నాకు మా వైఫ్కి నేను విడాకులు ఇద్దాం అనుకుంటున్నా, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, ఏమంటావు చెప్పు?
ఈ జోకులంతా నా దగ్గర చెయ్యకు, ఈ జోకులంతా నా దగ్గర చెయ్యకు.
ప్లీజ్ పెళ్ళి చేసుకో. ఇగో ఏదో తొందరలో పెళ్ళి చేసుకున్నా అప్పుడు ఇప్పుడు నేను
నువ్వు చెయ్యి వదులు.
నమ్మలేనంతగా నాకు నచ్చేస్తాయే.
సరే వైఫ్ను వదిలేస్తా అంటున్నావు, మరి పిల్లల్ని ఏం చేస్తావు?
చెప్తున్నా కదా, వాళ్ళకి ఏదైనా సెట్ చేస్తా, లేదంటే మనం వచ్చి పెంచుకుందాం.
ఇంకో చూడు, నీకు దెబ్బలే పడతాయి ఇంకా. నువ్వు ఇలాంటి మాట నా దగ్గర మాట్లాడొద్దు చెప్తున్నా.
వా ఇగో
పెళ్ళి అంటే ఏం జోక్ అనుకుంటున్నావా నువ్వు? ఎన్ని గొడవలు వచ్చినా వైఫ్తో ఉండాలి హ్యాపీగా.
నేనంటే ఇష్టం లేదా, ప్రేమ లేదా? మనం
మన్నించవా మాట్లాడవా,
నేను వెతుక్కుంటూ వచ్చినా, నువ్వు ఎక్కడ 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 అంటే ఎక్కడ కనిపించలేక ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తే మెసేజ్ పెట్టినా.
వెతికానే వెతికానే నీలో నన్నే వెతికానే.
నాకు ఇష్టం లేదు ఇప్పుడు.
ప్రియా, నేను నిజంగా నేను లవ్ చేస్తున్నా.
రెండు కళ్ళు రెండు కళ్ళు నన్ను లాగేశాయే.
Hello guys, welcome to our channel. So ఇన్స్టాగ్రామ్లో అయితే నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి అయితే మెసేజ్ చేసిన, తను వస్తుందంట. మీ అందరికి తెలిసిందే, మనకు మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని కలిసి మా వైఫ్కి విడాకులు ఇచ్చేస్తున్నా, నిన్ను పెళ్ళి చేసుకుంటా అని తనతో చెప్తే తన రియాక్షన్ ఏంది, అసలు ఒప్పుకుంటుందా, నువ్వు కొడుతుందా తంతదా ఏందో అర్థమవుతలే. సో కేవలం ఇది మీకోసమే. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. సో తన లొకేషన్కి వచ్చిన ఒక అడ్రస్ అయితే చెప్పింది, తన ఇంటికి దగ్గరలోనే వెయిట్ చేస్తున్నా, చూద్దాం. అన్న అమ్మాయి వస్తుంది. Hi hi hi.
ఏంది హాయ్?
ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినావు, ఏంది హాయ్ ఏంది?
మరి ఇంకేం చెప్పమంటావు? హగ్ చేసి కిస్ చేయమంటావు, హగ్ చేసి కిస్ చేయమంటావు.
లడ్డు కావాలా నాయనా?
అరే లవ్లో ఉన్నప్పుడు వచ్చిందాడు హగ్ చేసి కిస్ ఇచ్చేదానివి కదా, మరి ఇప్పుడు
అది అప్పుడు, ఇది ఇప్పుడు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అరే ఇంత మారిపో, ఇంత మార్పా?
ఇప్పుడు నీకు పెళ్ళయింది కదా, నీకు ఇంకోటి ఉంది కదా,
పెళ్ళి అయ్యింది అందుకే నాకు నీ వాల్యూ అంటే ఏందో తెలిసింది, అందుకే ఇప్పుడు నీ దగ్గరికి వచ్చిన.
అది ఇప్పుడు తెలిసిందా నీకు?
ఏదైనా సరే దెబ్బ పడితేనే కదా వాల్యూ ఏందో తెలిసేది.
ఇప్పుడు ఎందుకు పిలిచినావు, ఎందుకు రమ్మన్నావు?
సరే లేట్ చేయని పాయింట్ చెప్తా. నాకు మా వైఫ్కి నేను విడాకులు ఇద్దాం అనుకుంటున్నా, నేను పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నా, ఏమంటావు చెప్పు?
జోక్ చేస్తున్నావా?
నిజంగా
ఈ జోకులంతా నా దగ్గర చెయ్యకు, ఈ జోకులంతా నా దగ్గర చెయ్యకు. ఇన్ని సంవత్సరాలు లేకుండా ఇప్పుడు వచ్చి పెళ్లి చేసుకుందామంటే నేను ఏమనుకోవాలి చెప్పు?
ఇన్ని సంవత్సరాలు ఇంకా కోపమే పెట్టుకున్నావా? మనం తిరిగిన ఏ రోజులు మనతో ప్రేమ ఉన్నాయి అవన్నీ ఎక్కడ పోయినాయి, మర్చిపోయినావా? నాతో వెయిట్ చేస్తున్నావు అనుకున్నా.
గాలిలో ఎగిరిపోయినాయి, గాలిలో ఎగిరిపోయినాయి.
అట్లా అంటే ఎట్లా, ప్రేమ లేదా నా మీద?
నువ్వు పోయినప్పుడు ఎట్లా?
ఇప్పుడు ఆనందం అనిపిస్తలే నేను వచ్చినందుకు. అదేంది,
నువ్వు పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, సెలబ్రిటీ అయినావు, రీల్ చేస్తున్నావు, బాగా మంచిగానే ఉన్నావు కదా.
నాకు అవన్నీ చేసుడు కాదు, ఆ పిల్లల్ని కనాలన్నా ఆ రీల్స్ చేయాలన్నా ఏం చేయాలన్నా నీతో చేయబుద్ధి అవుతున్నా, ఏం చేయాలన్నా నీతో చేయబుద్ధి అవుతున్నా.
ఏం చెప్పావురా?
సిగ్గులేదా నీకు ఇప్పుడు ఇట్లా అనడానికి?
ఇక నువ్వు ఏమన్నా అనుకో, సిగ్గు శరం అన్నీ వదిలేసి నీ దగ్గరకు వచ్చినా నువ్వు ఏమంటావు చెప్పు. కాలు మొక్కమంటావు మొక్కుతా, హగ్ చేసుకోమంటావు చేసుకుంటా, ముద్దు పెట్టమంటావు పెడతా,
పెళ్ళమ్మాట మూడింటే ఎట్ట ఉంటుందా ప్రపంచకాన్ని చూపిస్తా.
ఏం చేయమంటావు చెప్పు.
నువ్వు కామ్గా ఉండు, వచ్చింది ఏందో అది చెప్పు ముందు.
అదే చెప్తున్నా కదా, అయ్యో సీరియస్గా చెప్తున్నా నేను.
నాకు టైం అవుతుంది, పని ఉంది, నేను పోవాలి. ఎట్లా నమ్మమంటావు ఇప్పుడు నన్ను?
నేను వచ్చినా కదా సాక్షాత్ నేనే వచ్చిన. ఇప్పుడు చేసుకుందామంటే చేసుకుందాం పదా, గుడి ఉంది ఇట్లాగలేను గుడి ఉంది ఉంచు.
అప్పుడు అట్లే అన్నావు, వదిలేసిపోయినావు, ఇప్పుడు మళ్ళీ వచ్చి అంటున్నావు.
ఈ క్షణంలో పెళ్లి చేసుకుంటా అంటున్నా నేను. నీకు అంత సాక్ష్యం కావాలంటే పెళ్లి చేసుకొని వన్ ఇయర్లో బిడ్డను కంట నీతో, ఓకేనా?
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
సిగ్గు లేకుండా మాట్లాడకు నువ్వు.
అరే ఇంక అంతకన్నా ఇంకేం కావాలి? ప్రేమ నాకు నీకు తెలిసిందే, లవ్లో ఉన్నప్పుడు నాకు గిఫ్ట్లు ఇచ్చి అవి ఇచ్చి ప్రేమ చూపించనీకి రాదు.
అప్పుడేమో నన్ను వదిలేసినావు, ఇప్పుడు నీ వైఫ్ని వదిలేస్తా అంటున్నావు. ఇప్పుడు మనకి పెళ్ళైన తర్వాత మళ్ళీ నన్ను వదిలేమని గ్యారంటీ ఏంది?
అరే అప్పుడు అంటే ఏదో ఫ్లోలో అయిపోయింది, జరిగిపోయింది అదంతా. ఆ ప్రాబ్లమ్స్ ఏందో ఆ కష్టాలు ఏందో ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు దూరమైనాక అర్థమవుతుంది ప్రేమ అంటే ఏందో అర్థమవుతుంది. నేను వెతుక్కుంటూ వచ్చినా, నువ్వు ఎక్కడ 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 అంటే ఎక్కడ కనిపించలేక ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తే మెసేజ్ పెట్టినా,
వెతికానే వెతికానే నీలో నన్నే వెతికానే.
ఎన్ని రోజుల నుంచి మెసేజ్ పెడితే ఎప్పుడు రిప్లై ఇచ్చినావు? అయినా వచ్చినా నువ్వు సరే అన్న ఒక్క గంట సేపట్లో వచ్చినానా లేదా? ఇంకా ఇంకేం కావాలి నీకు? నేను పెళ్ళి చేసుకుంటా అంటున్నా, ఎప్పుడు పోదామంటున్నా, ఇప్పుడు చూసుకుంటా, నేను పువ్వులో పెట్టుకొని చూసుకుంటా.
సరే, ఇష్టం లేక పెళ్లి చేసుకున్నావు, మరి పిల్లల్ని ఎందుకు అన్నావు?
చెప్తున్నా కదా, పెళ్ళి ఫ్లోలో అయిపోయింది, పిల్లలు కూడా ఫ్లోర్లో అయిపోచ్చేసిర్రు అంతే. ఇంకా
సార్ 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 ఏంటి సార్ అది?
పిల్లలు కూడా ఫ్లోర్లో అయిపోచ్చేసిర్రు అంతే. ఇంకా పెళ్ళి అయితే ఆటోమేటిక్.
ఇప్పుడు కూడా ఫ్లోలో వదిలేసి వచ్చేస్తున్నావు, మళ్ళీ రేపు నన్ను ఫ్లోలో వదిలేసి వెళ్ళిపోతావు.
అంతేగా అంతేగా.
అట్లా జరగదు, నీ విషయంలో జరగదు అట్లా.
జరుగుతుంది, నేను నమ్మను.
సరే అట్లా అయిపోయినప్పుడు వేరే అమ్మాయి దగ్గరికి వెళ్తుండే, కానీ నీ దగ్గరికి ఎందుకు వచ్చినా?
వెళ్ళు. ఇప్పుడు సెలబ్రిటీ అయినావు, చాలామంది అమ్మాయిలు మెసేజెస్ చేస్తుంటారు, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
నాకు నువ్వే కావాలి,
నాకంటే మంచి మంచి అమ్మాయిలు ఉంటారమ్మా నీకు.
నాకు నీతోనే ఉండాలనిపిస్తుంది,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నిన్నే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు నీ జీవితాంతం ఇక నీతోనే, ఇక అంతే, నిన్ను వదిలేసుడు లేదు ఏం లేదు. ఇప్పుడు నువ్వు రానంటే కూడా ఎత్తుకొని వెళ్ళిపోతా నేను, చెప్తున్నా.
కానీ నాకు ఇప్పుడు ఇష్టం లేదు కదా.
నేనంటే ఇష్టం లేదా? ప్రేమ లేదా? మనం
మన్నించవా మాట్లాడవా?
అన్ని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు లవ్ చేసుకున్నది ఎక్కడ కానీ అసలు గుర్తుకు రావట్లేదా?
I'm so sorry baby. Oh.
ఉన్నా, హ్యాపీగానే ఉన్నా. నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఉండకూడదు?
హ్యాపీగానే ఉన్నావా? హ్యాపీగానే ఉన్నావా? నాతో నా కోసం వెయిట్ చేస్తున్నావేమో అనుకున్నా, పెళ్ళి అయినాక కూడా వస్తాడేమో అని వెయిట్ చేస్తున్నావు అనుకున్నా.
లేదు.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా?
మరి ఎందుకు అది ఆ మాట బాధపడుకుంటూ చెప్తున్నావు?
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్తావు?
వస్తా మాట్లాడతా, పెళ్ళి చేసుకుంటా అంట.
ఏమని మాట్లాడతావు?
అమ్మాయిని మీ అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా అంట. ఉండమంటే మీ ఇంట్లో కూడా ఉంటా, మీ ఇంట్లోనే ఉంటా. ఇల్లరికం రమ్మంటే ఇల్లరికం వస్తా, ఇల్లరికం రమ్మంటే ఇల్లరికం వస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సరే వైఫ్ని వదిలేస్తా అంటున్నావు, మరి పిల్లల్ని ఏం చేస్తావు?
చెప్తున్నా కదా, వాళ్ళకి ఏదైనా సెట్ చేస్తా, లేదంటే మనం వచ్చి పెంచుకుందాం.
ఇంకో చూడు, నీకు దెబ్బలే పడతాయి ఇంకా. నువ్వు ఇలాంటి మాట నా దగ్గర మాట్లాడొద్దు చెప్తున్నా.
వా ఓ
పెళ్ళి అంటే ఏం జోక్ అనుకుంటున్నావా నువ్వు? ఎన్ని గొడవలు వచ్చినా వైఫ్తో ఉండాలి హ్యాపీగా. ఇప్పుడు ఆమెను వదిలేసి నా దగ్గరకు వస్తా అంటున్నావు, మళ్ళీ రేపు మన గొడవ అయితే నన్ను వదిలేసి ఆమె దగ్గర పోతా అంటావు. అప్పుడు నేనేం చేయాలి? నా పరిస్థితి ఏంది?
నేను వదిలేనని చెప్తున్నా కదా,
నువ్వు వదిలేస్తావు, ఇప్పుడే నీ వైఫ్ని వదిలేసి వస్తా అంటున్నావు.
తనతో ఉండలేను, గొడవలు అవుతున్నాయి, నేను భరించలేను, అందుకే వదిలేసి నీ దగ్గరకు వస్తా అంటున్నా.
ఇదంతా కాదు, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
నేను ఇదంతా కాదు, నువ్వు నాకు కావాలంతే, నీతో ఉండాలంతే, నిన్ను పెళ్లి చేసుకోవాలంతే.
ఇవన్నీ కాదు వినయ్, ఇదంతా తప్పు, నాకు ఇష్టం లేదు ఇప్పుడు.
ప్రియా, నేను నిజంగా నేను లవ్ చేస్తున్నా,
రెండు కళ్ళు రెండు కళ్ళు నన్ను లాగేశాయే,
ప్లీజ్ పెళ్ళి చేసుకో. ఇగో ఏదో తొందరలో పెళ్ళి చేసుకున్నా అప్పుడు, ఇప్పుడు నిన్ను
నువ్వు చెయ్యి వదులు,
ఇంకా చాలు ఇంకా చాలు, నమ్మలేనంతగా నాకు నచ్చేసాయే.
అసలు ఇగో నేను ఒక్కసారి పెళ్ళి చేసుకుంటే జీవితాంతం ఉంటా, కావాలంటే మీ ఇంటికి వచ్చి ఉంటా. నువ్వు ఏం చెప్పింది నా ఇంట, ఏం చెప్పిన మాట ఇంట.
ఇవన్నీ తప్పు.
నువ్వు పెళ్ళి చేసుకుంటే నేను కాళ్ళ దగ్గర వాడు ఉంటా. ప్లీజ్ ప్లీజ్ ప్రియా చేసుకో, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
వద్దు వినయ్, నువ్వు కామ్గుండు.
సరే నేను ఒక్కడు అడుగుతా చెప్పు, నా మీద ప్రేమ ఉందా లేదా, ఇప్పటికి నన్ను లవ్ చేస్తున్నావా లేదా అది చెప్పు. నువ్వు
ఇష్టం ఉన్నంత మాత్రాన అన్నీ జరిగిపోవు కదా.
జరిగిపోతే నీకు ఇష్టం ఉంది, జరిగిపోతాయి, చేసుకో. నీకు ఇష్టం ఉందంటూ నువ్వు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పు ఒక్క మాట. అయ్యో నీ కళ్ళలోనే తెలుస్తుంది నా మీద ఇష్టం, నువ్వు చూసే తీరులోనే తెలుస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో కూడా నువ్వు ఇంతలా నా మీద ప్రేమ పెట్టుకున్నావు అంటే పెళ్లి చేసుకోవడానికి ఏమైంది? నేనే వచ్చేసినా కదా, అన్ని వదిలేసుకుని వచ్చేసిన, నీకోసం వచ్చేసిన, ఇంకేం కావాలి ప్రియా? అప్పుడు అంటే ఏదో ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అట్లా ప్రెజర్ చేయడం వల్ల చేసుకున్నా, ఇప్పుడు అన్నీ వదిలేసుకుని వచ్చినా చేసుకోవచ్చు కదా ఇప్పుడు.
సరే అయితే ఒకటి చెప్తా వింటావా? పోయి ఫస్ట్ నీ వైఫ్కి డివోర్స్ ఇయ్యి, తర్వాత వచ్చి మా ఇంట్లో మాట్లాడు.
అంటే డివర్స్ ఇచ్చేస్తే ఓకేనా నీకు? చేసుకుంటావా?
నువ్వు ఇచ్చి మా ఇంట్లో మాట్లాడు, అందరూ ఒప్పుకుంటే నాకు ఓకే.
నీకు ఓకేనా? చేసుకుంటావా? నిజంగా ఇష్టంతోనే చేసుకుంటావా?
పెళ్ళి చేసుకుంటావా?
ఉమ్, ఉంటా.
ఉంటావా?
ఏం నవ్వుతున్నావు?
హే రంగులే రంగులే హే రంగులే,
నీ లవ్కి నిజంగా పెళ్ళి కాకుండా ఉంటే నిజంగా నీతోనే ఉండేది ఉండే, అంత లవ్ చూపిస్తున్నావు.
నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
కానీ మళ్ళీ ఒకటి మ్యాటర్ చెప్తున్నా, సారీ ఏమనుకోకు, మళ్ళీ కొట్టకు తిట్టకు, ఓకేనా? ఏమనుకోకు, ఇది నార్మల్గా తీసుకుంటాం అనుకుంటున్నా. ఏం లేదు, ఆడ Prank చేసిన ఆడ కెమెరా ఉంది చూడు.
నువ్వు మారవా ఇంకా? పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తున్నావా నువ్వు? ఇంకోసారి నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసినావు అనుకో, నీకు బాగో చెప్తున్నా.
సెలవనుకో మరి ఏడవకే మనసా.
ఆగి ఆగు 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 ప్రియా, వా మళ్ళీ అడ్జస్ట్ చేసిన. సో గైస్, సో ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే. మళ్ళీ తను తన దగ్గరికి వెళ్ళి బతిమాలి సారీ చెప్పాలి. సో ఇదంతా Prank అని. సో thank you ఇంతవరకు చూసినందుకు. అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. బెల్ ఐకాన్ నొక్కి ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి వీడియోలు వస్తుంటాయి. Thank you. Priya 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 Priya.